ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో కర్కాటక రాశి వారి యొక్క గోచార ఫలాలు జూలై మాసంలో ఎలా ఉంటాయో పరిశీలిస్తే, కర్కాటక రాశిలో వారి నక్షత్రాలు పునర్వసు 4వ పాదము, పుష్యమి 1 2 3 4 పాదాలు, ఆశ్లేష 1 2 3 4 పాదాల వారు జన్మించి ఉంటారు. వీరి పేరులో మొదటి అక్షరాలు కా, కి, హి, హు, హే, హో, డి, do, day, do అనే అక్షరాలతో ప్రారంభమై ఉంటాయి. ఇక ఈ సంవత్సరం ఈ రాశి వారికి అష్టమశని దోషం తొలగిపోయింది, గురుబలం లేదు, అష్టమరాహు దోషం ప్రారంభమైంది. దాదాపు 3 నెలలు ఈ రాహు యొక్క ప్రభావం ఉంటుంది. దీని ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల ఇబ్బందులు ఎక్కువగానే ఉంటాయి. ఇకపోతే ఈ జూలై మాసంలో గ్రహస్థితిని పరిశీలిస్తే ఈ మాసంలో కర్కాటక రాశి వారికి లగ్నంలో అనగా కర్కాటకంలో బుధుడు, ద్వితీయ స్థానమైన సింహరాశిలో కుజకేతువుల సంచారము, అష్టమ స్థానమైన కుంభరాశిలో రాహు సంచారము, భాగ్యస్థానమైన మీనరాశిలో శని సంచారము, లాభస్థానమైన వృషభ రాశిలో స్వక్షేత్రంలో శుక్ర సంచారము, ఏ స్థానంలో గురువు సంచారము ఉంది. ఈ విధంగా అన్ని చాలా వరకు వ్యతిరేక ఫలితాలే ఎక్కువగా ఉన్నాయి. ఈ నెలలో కూడా గ్రహస్థితిలో అనుకూల ప్రతికూల స్థితి వల్ల మిశ్రమ ఫలితాలే ఉంటాయి. ముఖ్యంగా వీరికి అనారోగ్య సమస్యలు, శారీరక బాధలు, వాహన ప్రమాదాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వాహనాలు నడిపేటప్పుడు ఏకాగ్రతతో నడపండి. అననుకూల సమయాల్లో ప్రయాణాలు చేయకండి. తెల్లవారుజామున కానీ అర్ధరాత్రి సమయంలో కానీ ప్రయాణం చేయకండి. సొంతంగా డ్రైవింగ్ చేయలేని పరిస్థితుల్లో డ్రైవర్లను, మంచి నైపుణ్యం గల డ్రైవర్లను ఉంచుకొని డ్రైవింగ్ చేయండి. వాహన ప్రయాణాలు చేయండి. ఇకపోతే అనారోగ్య సమస్యలు చుట్టుముడతాయి. చేయి వృత్తుల వారికి వ్యాపారాల్లో నష్టాలు ఉండి వ్యాపారాలు మానుకునే పరిస్థితి కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఉన్న వ్యాపారాలు సజావుగా నడుపుకోండి. కొంత మీరు చేసే పని మీద శ్రద్ధ ఉంచితే ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ఊహించని సంఘటనలు, ఎన్ని కష్టాలు వచ్చినా నిలదొక్కుకోగలుగుతారు. అవమానకర సంఘటనలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సంతానం వల్ల కూడా ఇబ్బందులు ఉంటాయి. అవమానకర సంఘటనలు జరిగే అవకాశాలు, నమ్మిన వారి వల్లే మోసపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఎక్కువగా ఎవరిని నమ్మవద్దు. ఇకపోతే ఆర్థికమైన ఇబ్బందులు ఎలాగైనా ఉంటాయి. వ్యయస్థానంలో గురు భగవాన్ సంచారం వల్ల ధర్మ తీర్థయాత్రల మీద, ప్రయాణాల మీద, ధర్మకార్యాల మీద ఎక్కువగా శుభకార్యాల మీద ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇకపోతే అనవసరమైనంగా ధన వ్యయాన్ని చేస్తారు కాబట్టి జాగ్రత్తగా అవసరం ఉంటే తప్ప ఖర్చు పెట్టడం అనే ఆలోచనను ఆలోచించి ఖర్చు పెట్టండి. వివిసాల కారణంగా నష్టం వాటిల్లే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం చాలా వరకు ఉంది. శ్రీ లక్ష్మీదేవిని విష్ణు సహస్రనామ పారాయణంతో, లక్ష్మీ స్తోత్రంతో సహా విష్ణు సహస్ర పారాయణం ప్రతిరోజు పారాయణ చేసుకోవడం వల్ల మీకు ఇబ్బందులు రాకుండా ఉంటాయి. లలితా అమ్మవారికి దానిమ్మకాయను నివేదించండి. ప్రతి శుక్రవారం దుర్గాదేవి ఆలయం దర్శనం చేసుకుంటే మంచి మంచిది. ఇంట్లో వ్యాపార ప్రదేశాల్లో ధూపం వేయండి, నరదృష్టి తొలగిపోతుంది. దక్షిణామూర్తి డాలర్ను మెడలో ధరించడం వల్ల కూడా ఇబ్బందులు రాకుండా ఉంటాయి. కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి. స్వల్పమైన అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడతారు. కళాకారులకు మీ ప్రతిభా పాటవాల వల్ల మంచి పేరు, అవకాశాలు, సన్మాన యోగాలు, సన్మానం జరగడానికి అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగంలో మార్పులు ఏర్పడతాయి. ప్రమోషన్లతో కూడిన బదిలీలు ఉండవచ్చు. సుబ్రహ్మణ్య అష్టకం పారాయణ చేయండి, ప్రమాదాలు తగ్గుతాయి. వ్యాపారపరమైన చిక్కులు నెమ్మదిగా తొలగుతాయి. కొంచెం పెట్టుబడితో కొత్త సరుకులు కొనుగోలు చేస్తారు. తగిన ఆదాయం అందుతుంది. రాజకీయ పైరవీలు లాభించవు. కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. పాత స్నేహితులు, తెలిసిన వారి వల్ల ముఖ్యమైన సమాచారం అందుకుంటారు. వారి సహాయం లభిస్తుంది. విందు వినోదాల్లో పాల్గొంటారు. స్పెక్యులేషన్ స్టాక్ మార్కెట్లో కొంత దూరంగా ఉండడం మంచిది. అష్టమరాహు సంచారం వల్ల మీకు ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి కాబట్టి అనవసరంగా పెట్టి నష్టపోయే కంటే కూడా పెట్టుబడులు పెట్టకుండా స్టాక్ మార్కెట్కు దూరంగా ఉండడమే మంచిది. అయిన వాళ్ళతో అపోహలు పడే ప్రమాదాలు ఎక్కువగా ఉంటాయి. ముఖ్యమైన సందర్భాల్లో సమస్యలు ఎదుర్కొంటారు. అనారోగ్య సమస్యలు చికాకు కలిగిస్తాయి. స్నేహితుల సహాయం, ఉద్యోగుల సహాయం, సహ ఉద్యోగుల సహాయం కొంతమేరకు మాత్రమే ఉపయోగపడుతుంది. ఆలోచనలో మార్పులు చేయాల్సిన అవసరం చాలా ఉంది. ప్రతి విషయాన్ని కూలంకషంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. కొద్దిపాటి ఒత్తిడి కూడా తట్టుకోలేని పరిస్థితి ఏర్పడుతుంది. శుభకార్యాల గురించి వ్యవహారాలు ఇంట్లో ప్రస్తావిస్తారు. వాటిపై ఖర్చులు పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. పోలీస్ కేసులో ఎదుర్కొనే అవకాశాలు ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. విదేశీ విద్యా ప్రయత్నాలు ఫలించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఉన్న ప్రదేశం నుంచి ఇతర దూర ప్రాంతాలకు వెళ్ళి సెటిల్ కావాల్సిన పరిస్థితి ఏర్పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. రుణాలు చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. పుస్తక ప్రచురణలు కలిసి వస్తాయి. ప్రింటింగ్ ప్రెస్ వాళ్ళకు బాగుంటుంది. స్థిర చరాస్తుల అమ్మకం విషయాల్లో తోబుట్టులతో ఇబ్బందులు వస్తే విభేదాలు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కొబ్బరి నూనెతో దీపారాధన చేయడం వల్ల విఘ్నాలు తొలగుతాయి. చేస్తున్న వ్యాపారాల్లో లాభాలు రాక కొన్ని వ్యాపారాలు మానుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఇకపోతే అనుకూల తేదీలు 2, 9, 12, 18, 21, 25, 29. ప్రతికూల తేదీలు 4, 7, 14, 16, 23, 27. ఓవరాల్గా పరిశీలిస్తే ఈ జూలై నెలంతా కొంత మీకు ప్రతికూలంగానే ఉందని చెప్పవచ్చు. చాలా జాగ్రత్తగా వహించండి. కొత్త పనులు ప్రారంభించకండి. ఉన్న వ్యాపారాన్ని సజావుగా నడుపుకోవడానికి ప్రయత్నించండి. ఇబ్బందులు వచ్చినా కూడా ఎక్కువగా ఎవరితో చర్చించకండి. మీ విషయాలు చాలా జాగ్రత్తగా ఉండండి. ప్రతి విషయాన్ని మీ రహస్యాలు ఇతరులకు చెప్పకండి. ప్రతిరోజు సుబ్రహ్మణ్యాష్టకం పాటించడం వల్ల ఇబ్బందులు తగ్గుతాయి. మంగళవారాల్లో అభిషేకం చేయించుకోండి. గోమతి చక్రాలతో లక్ష్మీదేవి అష్టోత్తరాన్ని చదువుతూ అమ్మవారికి పూజ చేయండి. దీనివల్ల ధన విషయంలో ఇబ్బందులు తగ్గుతాయి. సర్పదోష నివారణకు సర్పసూక్తం పారాయణ చేస్తే మంచిది. ఇంట్లో వ్యాపార ప్రదేశాల్లో ధూపం వేయడం వల్ల నరదృష్టి తొలగుతుంది.
పక్షులకు నీళ్లు పెట్టడం వల్ల దైవ సహాయం లభిస్తుంది. ప్రతిరోజు మేధా దక్షిణామూర్తి అష్టకం పారాయణము, గణపతి కొవ్వొత్తి దీపారాధన చేయడం వల్ల మీకు విఘ్నాలు తొలగుతాయి. నివారణ సర్పదోష నివారణ సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రము పారాయణ చేయండి. శనిదోషాలు తొలగడానికి, రాహుదోషాలు తొలగడానికి గాను దుర్గా సప్తశ్లోకి కానీ మరియు శనిదోషాలు తొలగడానికి హనుమాన్ చాలీసా పారాయణం తప్పనిసరిగా చేయాల్సి వస్తుంది. ప్రమాదాలు జరగకుండా ఉండాలంటే 6 ఖర్జూరాలు కానీ 7 ఖర్జూరాలు కానీ ఒక తెల్లని కర్చీఫ్లో కట్టి మీ వాహనంలో ఉంచండి. దానివల్ల ప్రమాదాలు రాకుండా ఉంటాయి. మీకు మీ వాహనానికి ప్రమాదాలు జరగకుండా ఉంటాయి. శుభమస్తు.